Hi friends, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఎన్నిసార్లు తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపించే వంకాయ వెల్లుల్లి కారం. ఈ వంకాయ కారం చాలా టేస్ట్గా ఉంటుంది, వేడివేడి అన్నంలోకి అదిరిపోతుంది. ఇది సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు, అప్పటికప్పుడు ఒక 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ముందుగా పొడవు వంకాయలు తీసుకోవాలి. ఈ వంకాయలు చాలా చాలా రుచిగా చాలా బాగుంటాయి. ఈ సన్నగా పొడవుగా ఉండే వంకాయల్ని తీసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు తీసుకొని వీటిని, ఇవి మరీ పెద్దగా ఉన్నాయి కాబట్టి పొడవుగా రెండు కట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు లైట్గా ఘాటు పెట్టుకుందాం. దీంట్లో పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో చూసుకొని ఇవి ఇప్పుడు వాటర్లో వేసేసుకుందాం. మనం ఇందాక ఉప్పు వేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్లో వేసుకుందాం. వాటర్లో వేసుకోవడం వల్ల ఏంటంటే కండ్రెక్కకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు పుచ్చులు లేకుండా ఉండి చూసుకొని అన్నీ వేసుకోవాలి. ఇంకా మిగిలిన వంకాయలన్నింటినీ ఇట్లానే తీసుకొని మధ్యలో లైట్గా ఘాటు పెట్టేసుకొని వేసుకోవడమే. అదే చిన్న చిన్న వంకాయలు అయితే మనం అట్లానే వేసేసుకోవచ్చు అనమాట. పుచ్చులు మాత్రం చూసుకోండి, పురుగులు ఏమైనా ఉన్నా కానీ చూసి వేసుకోండి. ఇప్పుడు ఇట్లా ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నాం కదా, వీటన్నిటిని నీళ్లు లేకుండా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి మనం ఒక బాండీ పెట్టేసుకొని ఇప్పుడు వంకాయలు వేయించుకోవడానికి దీంట్లో నూనె వేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం నూనె వేసుకోండి. ఇప్పుడు ఇందాక మనం కట్ చేసుకున్న వంకాయలన్నిటినీ వీటిలో వేసుకుందాం. నూనెలో ఇట్లా వేసేసుకొని ఇవి మీడియం మంట మీదే ఉంచుకొని మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు ఈ వంకాయలన్నిటినీ ఒకసారి ఇటువైపు అటువైపు మొత్తం నూనెలో అలా తిప్పేసుకుందాం. ఇప్పుడు మీడియం మంట ఉంచుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయింది, మూత తీసి చూద్దాం. ఇప్పుడు వంకాయలన్నీ కొన్ని మగ్గినాయి. ఇప్పుడు ఇటువైపు కూడా తిప్పుకుందాం, రెండు వైపులా వేగాలి. ఇప్పుడు వంకాయలన్నీ ఇటువైపు కూడా కొంచెం మగ్గాలన్నమాట. వంకాయలన్నీ లేతగా ఉన్నాయి, అందుకే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇంకా ఆల్రెడీ మగ్గిపోయినాయి కాబట్టి ఇంకా మూత పెట్టాల్సిన పని లేదు. ఒక 5 మినిట్స్ కొంచెం వేగితే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు వంకాయలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని నూనె అంతా పక్కకి ఇట్లా అనేసేసి వంకాయల్ని తీసుకోవాలి.
ఆయిల్ మొత్తం పక్కన వేసేయాలి. ఇప్పుడు వంకాయలన్నీ ఇట్లా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలోకి మనం కారం ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో చట్నీ పప్పు ఒక కప్పు వేసుకుందాం. చిన్నులపాయలు ఒక 7-8 రెబ్బలు. కారం తినేదాన్ని బట్టి మనం యాడ్ చేసుకోవాలి. ఒక 3 కానీ 4 స్పూన్లు కానీ కారం. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు దీంట్లో కొంచెం ఎండు కొబ్బరి ఉన్నా కానీ ఒక 4 ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి, అది కూడా బాగుంటుంది. నా దగ్గర లేదు, ఇలా అయినా చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరి ఉంటే కనుక అది కూడా వేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం మెత్తగా మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు పొడిమంతా బాగా మెత్తగా అయిపోయింది. ఇందాక మనం వంకాయలు వేయించుకున్నాం కదా, ఆ బాండీలోనే నూనె అంతా తీసేసి కొంచెం నూనె ఉంచుకోండి. ఇప్పుడు దీంట్లో మనం ఈ పొడిమంతా వేసుకొని వేయించుకుందాం అనమాట. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ నూనెలో మనం ఒక 5-6 స్పూన్లు వేసుకోండి. ఎందుకంటే మనకి వంకాయల్లో స్టఫ్ చేయడానికి ఎంత సరిపడుతుందో అంత పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిమంతా నూనెలో లైట్గా వేయించుకోవాలి. ఇది మంట సన్న మంట మీదే ఉంచుకొని వేయించుకోవాలి, మాడకూడదు. ఈ నూనెలో ఇట్లా కారం వేగడం వల్ల ఏంటంటే ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఇది సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట. ఒక 2 నిమిషాలు ఇట్లా వేయించేసేసి ఇంకా పొయ్యి ఆపేసుకోవడమే. ఇప్పుడు పొడిమంతా ఇట్లా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందాక వేయించుకున్న వంకాయలు ఉన్నాయి కదా, వీటిలోకి స్టఫ్ చేసుకోవాలన్నమాట. ఈ పొడి ఒక స్పూన్ ఇలా తీసుకొని ఈ వంకాయలోకి ఇలా స్టఫ్ చేసేసుకోండి. స్టఫ్ చేసుకొని ఇట్లా పక్కన పెట్టేసుకోండి. అసలు ఈ వంకాయలు చాలా లేతగా ఉన్నాయి, తింటే టేస్ట్ మామూలుగా ఉండదు, అదిరిపోతుంది. వంకాయ కూర చేసినా లేదా ఇలా వంకాయలు వేయించుకొని తిన్నా చాలా చాలా బాగుంటుంది. ఇలా స్టఫ్ చేసిన వంకాయలు అయితే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. ఇట్లా మిగిలిన వంకాయలు అన్నిటిలోకి మనం కారం మొత్తం ఫిల్ చేసేసుకోవాలన్నమాట. ఇట్లా ఫిల్ చేసుకొని పక్కన పెట్టుకోవడమే.
ఎంతో రుచికరమైన టేస్టీ అయిన వంకాయ కారం రెడీ. సాంబార్ కానీ పప్పు కానీ ఏమైనా చేసుకున్నప్పుడు ఇట్లా వంకాయ వేయించుకొని పక్కన పెట్టుకొని చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇలా వేడివేడి అన్నంలో ఈ స్టఫ్డ్ వంకాయ వేసుకుందేనండి, అద్దరిపోవాల్సిందే.
ఇలా పైన నెయ్యి వేసుకుని తినండి, ఇంకా అదిరిపోతుంది. ఇలా వేడి వేడి అన్నంలో ఈ వంకాయ తింటే అదిరిపోతుంది. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తా.
సూపర్ ఉంది మా.
సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. వంకాయ అలా కొరుక్కొని తింటుంటే అదిరిపోయింది. వంకాయలు ఎన్ని వెరైటీలు చేసినా ఇలా ఒకసారి చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. నా వీడియోస్లో వంకాయ కారం 27,000 మంది చూశారు, చాలా చాలా మెచ్చుకున్నారు. ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను ఇంకోసారి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.